కార్మిక శాఖ మంత్రి సుభాష్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతున్న CITU విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి RKSV కుమార్. కార్మిక శాఖ మంత్రి సుభాష్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతున్న CITU విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి RKSV కుమార్.
తెలిసిన విషయాలు కూడా చెప్తాం. విశాఖపట్నం అనేసరికల్లా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిపి ఐక్యంగా గత 1250 రోజుల నుంచి పోట్లాడుతున్నాం. ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి హామీ ఇచ్చింది కాబట్టి ఆ హామీని 100కి 100% నెరవేర్చేటట్టు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి దాన్ని శైలిలో మెడ్డి చేయడం, సొంత గనులు కేటాయించడం, మనకి కావలసిన ఆర్థిక నిధులు కేటాయించడం చేయాలని చెప్పేసి ఫస్ట్ రిక్వెస్ట్ అండి. రెండోది, ESI అనేది చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఇది ఇండస్ట్రియల్ సెంటర్. కానీ ESIలో సౌకర్యాలు అనేది చాలా నామినల్గా ఉంటున్నాయి. ESIకి వెళ్తే మాకు ఆరోగ్యం బాగుపడతాదా, మందులు అందుతాయా, డాక్టర్లు ఉంటాం. మొన్న కూడా ESI special committee ఒకటి వచ్చింది, దానికి కూడా రికమెండేషన్ చేశామండి. ESIలో నమ్మకాలు పోతున్నాయి, కార్మికుల తాలూకా డబ్బులు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి, కానీ డాక్టర్లు ఉండట్లేదు, మందులు ఉండట్లేదు, సౌకర్యాలు మెరుగుపరచట్లేదు. కాబట్టి దాని మీద దృష్టి సారించారు. మనకి ESI హాస్పిటల్ 2015లో ఫౌండేషన్ వేశారు, ఓ 10 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు దాని నిర్మాణం స్టార్ట్ అయ్యింది. దాన్ని త్వరగా పూర్తిగతిన ఫుల్ఫిల్ చేయడం, డాక్టర్లు నియమించడం, మందులు అందుబాటులో ఉంచడం. అలాగే ఇప్పుడు మినిమం వేజ్ కొద్దిగా పెరిగిన చోట స్టీల్ ప్లాంట్ కాంట్రాక్టర్స్ లాంటి వాళ్ళకి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వచ్చిన తర్వాత 21,000 దాటిపోయిన వాళ్ళు కూడా అత్యధిక మంది ఉంటున్నారండి. వీళ్ళకి ESI వర్తింపు చేయటం లేదు. మనం ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం 21,000 అనేది పెట్టుకున్న లిమిట్, ఇప్పుడు 21,000 మినిమం వేజ్ దాటిపోతున్నారు అందరూ. వాళ్ళకి ఇతర హెల్త్ ఫెసిలిటీ ఉండట్లేదు. కాబట్టి దాని రీజన్ పెంచాలి, లేదంటే అటువంటి వాళ్ళకి హెల్త్ ఇష్యూలు పరిష్కారం చేసేటట్టుగా మనం రూపొందించాలని చెప్పేసి. అలాగే మిగతా అన్నీ కూడా మీ దృష్టికి వచ్చేది, మన జిల్లాలో JCL గారు అందుబాటులో లేరు, ఇన్ఛార్జ్ JCL గారే ఉన్నారు. దయచేసి జేసీ ఇంత పెద్ద సిటీలో ఈ 3-4 జిల్లాలకు సంబంధించి JCL post ఇన్ఛార్జ్గా ఉండడం కాదు, ఇమీడియట్ గా దాన్ని భర్తీ చేయాలని మా రిక్వెస్ట్ అండి. అలాగే ఇక్కడ లేబర్ డిస్ప్యూట్స్ ఎక్కువగా ఉంటున్నాయి. మేడం గారి దగ్గరికి వెళ్ళి అయిపోతే మేము లేబర్ ట్రిబ్యునల్కో కోర్టుగా వెళ్తున్నాం. విశాఖపట్నం లేబర్ కోర్టులో జడ్జిలు లేరండి. కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంటున్నాయి ఇష్యూస్. ఏ ఇష్యూ వెళ్ళినా సరే లాంగ్ టర్మ్ దాదాపు 10-15 ఏళ్ళ నుంచి ఇష్యూస్ అన్ని లేబర్ కోర్టులో పెండింగ్ ఉండిపోతున్నాయి. కాబట్టి ఇంకా మేము కోర్టుకి వెళ్తే మా సమస్య పరిష్కారం అవుతుందన్న విషయం కూడా ఉండట్లేదు. కాబట్టి ఆ జడ్జెస్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి ఇమీడియట్ గా భర్తీ చేయమని. అలాగే కొన్ని అసంఘటిత రంగం వర్కర్స్ ఉన్నారు, బిల్డింగు, తోపుడు బళ్ళు, ముఠ, ఇటువంటి వర్కర్స్. వీళ్ళకి ఏ విధమైనటువంటి చట్టాలు లేవండి. ఇప్పుడు చట్టాలు ఉన్న వాళ్ళకి మేడం లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇంప్లిమెంట్ చేయడం, పోట్లాడడం, రిప్రజెంటేషన్ ఇవ్వడం చేస్తాం. చట్టాలు లేని వాళ్ళు ఉన్నారు, బిల్డింగ్ వర్కర్స్ ఉన్నారు. మన బీఓసీని పూర్తిగా ఎత్తిపెట్టేశారు. మీ గవర్నమెంట్ టైంలోనన్నా దాని బీఓసీ మీ మొట్టమొదటి ఎత్తుకోవడమే బీఓసీ తోటి లేవనెత్తారు. కాబట్టి బీఓసీలో పాత సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, చనిపోయినా, డెలివరీ అయినా, పిల్లలు పుట్టినా, పెళ్లిళ్ళు, ఇలాంటి అన్నిటికీ కూడా ఆ డబ్బులు నిధులు కేటాయించేటట్టుగా చేయాలనేది.
మరో ముఖ్య విషయం, హమాలీస్ ఉన్నారు, కొన్ని లక్షల మంది లోడింగ్ అన్లోడింగ్ చేస్తున్నారు. వీళ్ళకి యాక్సిడెంట్ అయినా పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండట్లేదు. కనీస వేతనాలు కానీ, పిఎఫ్ కానీ, ESI కానీ ఇటువంటి ఏ పరిధిలోకి వీళ్ళు రావటం లేదు. కాబట్టి అటువంటి వాళ్ళకి కొన్ని అంటే వర్కింగ్ క్లాస్ అందరినీ ఏదో ఒక చట్టం పరిధిలోకి తీసుకురమ్మని. ఇప్పుడు మనం పొలిటికల్ పార్టీలో మెంబర్షిప్ ఇస్తే ఇన్సూరెన్స్ ఉంటుంది, కానీ జనరల్ వర్కర్కి ఇన్సూరెన్స్ ఉండట్లేదు. కాబట్టి ఈ అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వర్కర్స్ అందరికీ మినిమం ఇన్సూరెన్స్ స్కీమ్ ఒకటి ఉండాలని. అలాగే మొన్న ఎన్నికలకు ముందు రాష్ట్రంలో అనేక సంఘాలు, ముఖ్యంగా scheme workers, ASHA, anganwadi, mid day meals, VYO, మధ్యాహ్నం భోజన పథకం, ఇటువంటి వాళ్ళందరూ, మున్సిపల్, వీళ్ళందరూ సుదీర్ఘ కాలం పాటు 42 రోజులు, 24, 16 రోజులు సమ్మె చేశారు. ఈ సమ్మెల సందర్భంగా గవర్నమెంట్ కొన్ని జీవోలు ఇచ్చింది. సమ్మెల సందర్భంగా గవర్నమెంట్ కొన్ని జీవోలు ఇచ్చింది సార్. ఆ జీవోలు ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసేటట్టుగా తమరు చేయాలి. ఎందుకంటే పాత గవర్నమెంట్ మారిపోయింది కాబట్టి మేము చేయలేము అనే పద్ధతిలో కాకుండా ఏవైతే గవర్నమెంట్ హామీలు ఇచ్చిందో ఆ జీవోల్ని వాటిని ఖచ్చితంగా అమలు చేయాలి. అలాగే చాలా జిల్లాల్లో, మన జిల్లా వరకు ఇంతవరకు సంతోషం, ఇతర జిల్లాల్లో మా నోటీసులోకి వస్తున్నవి. ఈ ఎవరైతే చిరుద్యోగులు ఉన్నారో గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళ మీద వేధింపులు పెరిగాయండి, పొలిటికల్ వేధింపులు. కాస్త మీ నోటీసులో పెడుతున్నాం. చాలా జిల్లాల్లో ఈ అంగన్వాడీ వాళ్ళని, ఆశాల్ని, మిడ్ డే మీల్స్ని, ఇటువంటి వాళ్ళని మీరు మానేయండి, మా మనుషులు ఉన్నారు వేసుకుంటామని చెప్పేసి ఇటువంటి పొలిటికల్ హెరాస్మెంట్స్ లేకుండా చూడాలని చెప్పి. ఇంక ఎక్స్క్లూజివ్గా విశాఖపట్నం వచ్చేసరికల్లా పాత మనకి ఇండస్ట్రీస్ వారీగా ఉన్న పరిశ్రమలు, అనేక పరిశ్రమలు మూతపడ్డాయండి. ఇప్పుడు చక్కెర పరిశ్రమలు కానీ, జూట్ పరిశ్రమలు కానీ ఇటువంటి పరిశ్రమలు మూతపడ్డాయి. చిట్టివలస జూట్ పరిశ్రమ మూతపడి అందులో కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ 1000 మందికి పైబడి సెటిల్మెంట్ చేయలేదండి. గత గవర్నమెంట్ కొన్ని సంఘాలతో అగ్రిమెంట్ చేసుకుంది, డబ్బులు ఇస్తామని హామీ ఇచ్చారు, అవి ఎంతవరకు క్లియర్ చేయలేదు, ఇంకా 1000 మంది మిగిలిపోయారు. కాబట్టి అటువంటివి చేయాలని చెప్పేసి. అలాగే మోటార్ వెహికల్ చట్టం ఒకటి తీసుకొచ్చింది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఈ ట్రాన్స్పోర్ట్ చట్టం కనుక అమలు జరిగితే డ్రైవర్స్ అనేవాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతారండి. ఆటో కావచ్చు, మోటార్ కావచ్చు, బస్సులు కావచ్చు, ఎవరన్నా 2019 మోటార్ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం కనుక ఇంప్లిమెంటేషన్ అయితే వీళ్ళు బయట ఉండేదానికంటే జైల్లో ఉండేది ఎక్కువ రోజులు ఉంటారు సార్. కాబట్టి దయచేసి అటువంటి చట్టాన్ని రివ్యూ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నామండి. అలాగే ముఖ్యంగా ఇంకొకటి, పాత పెన్షన్ స్కీమ్ కోసం అన్ని సంఘాలు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని చెప్పేసి చాలా రోజుల నుంచి ఆందోళన చేస్తున్నారు. 2004 తర్వాత జాయిన్ అయిన వరకు పాత పెన్షన్ అమలు చేయటం లేదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పాలసీగా తీసుకొచ్చారు. మన గవర్నమెంట్ దీన్ని రివ్యూ చేస్తామని చెప్పేసి అన్నారు. కాబట్టి ఖచ్చితంగా దాన్ని రివ్యూ చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసేటట్టుగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. అలాగే ఇప్పుడు విశాఖపట్నానికి సంబంధించి ముఖ్యంగా డాక్యార్డ్, మన డాక్యార్డ్కి వెళ్లే దారిలో బ్రిడ్జ్ ఒకటి ఉందండి. ఇప్పుడు కార్పొరేషన్ వాళ్ళు ఆ రిపేర్ల నిమిత్తం అని చెప్పి ఆ బ్రిడ్జ్ మూసేస్తున్నారు. కొన్ని వేల మంది రోజు మల్కాపురం టు విశాఖపట్నం టౌన్ లోకి ట్రాన్స్పోర్ట్ జరుగుతూ ఉంటది.
ఇందులో ఆ బ్రిడ్జికి బదులు దానికి ప్యారలల్ గా డిఫెన్స్ వాళ్ళది ఇంకొక బ్రిడ్జ్ ఉంది. దాన్ని ఓపెన్ చేయమని చెప్పేసి డిఫెన్స్ ఉద్యోగులు అడుగుతున్నారు, బయట కార్మికులు అడుగుతున్నారు. ఇది క్లోజ్ చేస్తే ఖచ్చితంగా అది ఓపెన్ చేయాలి. అది లేకపోతే ఒక 15-20 కిలోమీటర్ల చుట్టూ తిరిగి వాళ్ళు డ్యూటీలకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందండి. కాబట్టి దాన్ని కూడా తమ నోటీసులో పెడుతున్నాం సార్. ఇలాగా అనేక సమస్యలు, ఇష్యూస్. గంగవరం పోర్టు మన దగ్గర పెద్ద పోర్ట్ సార్, ప్రైవేట్ గవర్నమెంట్ ప్రైవేట్ దాంట్లో నుంచి ఇప్పుడు అదానికి వెళ్ళింది. అందులో మొన్న నిర్వాసితులందరినీ తొలగించారు, సెటిల్మెంట్ చేసుకున్నారు, పర్సనల్ ఇష్యూ. యూనియన్ పెట్టుకున్నారని చెప్పేసి యూనియన్